ఇది 10 కిలోవాట్స్ కెపాసిటీ. మా ఇంటికి కావాల్సిన మొత్తం రిక్వైర్మెంట్లో ఆల్మోస్ట్ 100% మేము సోలార్ ద్వారానే ఉత్పత్తి చేసి వాడుకుంటున్నాం. మొత్తం ఖర్చు ఒక 3,50,000 ఖర్చు అయింది. మనము రెవెన్యూ లెక్క చేస్తే కనుక సుమారు ఒక 4 సంవత్సరాల్లో మనకి ఇది పే బ్యాక్ అవుతుంది. దీని మీద అన్ని సిస్టమ్స్ నడుస్తాయి. AC, induction stove, lighting, fans మొత్తం అన్నీ నడుస్తున్నాయి. వాటర్ హీటింగ్ యాక్చువల్గా మనం ఒక్కొక్క రూమ్లో గీజర్ పెట్టుకుంటాం కదా, ఆ గీజర్ బదులు మొత్తం ఇంటికి కావాల్సిన హాట్ వాటరు, కిచెన్కి కావాల్సిన హాట్ వాటర్ రిక్వైర్మెంట్ అంతా ఈ సిస్టమ్ నుంచి ప్రొడ్యూస్ చేసుకుంటాము. ఇది ఎలక్ట్రికలీ డ్రివన్, కాకపోతే ఎనర్జీ ఎఫిషియంట్. ఇది యాక్చువల్గా ఏసీకి రివర్స్ సిస్టంలో పనిచేస్తుంది. 55,000 కాస్ట్ అయింది అనుకుంటాను అప్రాక్సిమేట్లీ. 200 litres capacity. మనకు కావాల్సిన, ఇంటికి కావాల్సిన ఏదైతే ఎనర్జీ ఎలక్ట్రిసిటీ రిక్వైర్మెంట్ ఉందో వీలైనంత వరకు మనం సోలార్ సిస్టమ్ ద్వారా మనం ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మా ఇంటికి కావాల్సిన మొత్తం రిక్వైర్మెంట్లో ఆల్మోస్ట్ 100% మేము సోలార్ ద్వారానే ఉత్పత్తి చేసి వాడుకుంటున్నాం. ఒకటి అఫ్కోర్స్ మనకు డబ్బుల సేవింగ్, మా electricity bill almost near zero వస్తుంది. అదేవిధంగా మనము ఎనర్జీ మిగతా మార్గాల ద్వారా ప్రొడ్యూస్ చేసిన దానికంటే ఈ సోలార్ న్యాచురల్ లైట్ క్యాప్చరింగ్ దానివల్ల again we are going nearer to the environment, nearer to the ecosystem, nature. మన లివింగ్లో ఏదైతే ఉందో ఆ కార్బన్ లోడు ఎంత వీలైతే అంత తగ్గించుకునే విధంగా మన జీవిత శైలి మనము మార్చుకుంటే so we can contribute to the nature's protection.
Sir, ఇది మొత్తం ఎంత కెపాసిటీ, ఎన్ని వాట్స్?
ఇది 10 కిలోవాట్స్ కెపాసిటీ. మాకు కావాల్సిన రిక్వైర్మెంట్ కంప్లీట్గా దీని నుంచే మేము తీసుకుంటున్నాం. అంటే ఇది గ్రిడ్ కనెక్టెడ్. ఇది ప్రొడ్యూస్ చేయని సమయంలో గ్రిడ్ నుంచి మేము డ్రా చేస్తాము. మేము ఉపయోగించుకోని సమయంలో మళ్ళీ గ్రిడ్ బ్యాక్కి సప్లై చేసే ఒక సిస్టమ్ మన గవర్నమెంట్ ప్రతి రాష్ట్రాల్లోనూ ఈ సిస్టమ్ ఉందన్నమాట. గ్రిడ్ కనెక్టెడ్ సిస్టమ్ అంటారు, నెట్ మీటరింగ్ సిస్టమ్. సో దానివల్ల ఎకనామిక్గా మీరు ఫైనాన్షియల్గా కూడా బెనిఫిట్ తీసుకోవచ్చు.
దీని ఇన్స్టాలేషన్కి మొత్తం ఎంత ఖర్చు అయింది సార్?
మొత్తం ఖర్చు ఒక 3,50,000 ఖర్చు అయింది. మనము రెవెన్యూ లెక్క చేస్తే కనుక సుమారు ఒక 4 సంవత్సరాల్లో మనకి ఇది పే బ్యాక్ అవుతుంది. మొత్తం టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందో ఆ ఇన్వెస్ట్మెంట్ మనకి వెనక్కి వచ్చేస్తుంది ఆ ఎనర్జీ సేవింగ్ ద్వారా.
ఏ కంపెనీ సార్ ఇది?
ఇది Tata solar అని చెప్పేసేసి ఒక కంపెనీ. ఇన్ఫ్యాక్ట్ ఇంతకుముందు మాకు ఎన్ఐఆర్డీలో కూడా హెల్ప్ చేశారు. సేమ్ కంపెనీ ద్వారా మేము ఇది ఇన్స్టాల్ చేయించాము.
దీని మీద ఏమేమి నడుస్తాయి సార్?
దీని మీద అన్ని సిస్టమ్స్ నడుస్తాయి. AC, ఇండక్షన్ స్టవ్, లైటింగ్, ఫ్యాన్స్ మొత్తం అన్నీ నడుస్తున్నాయి. ఇది ఎంత కన్వీనియంట్ సిస్టమ్ అంటే కనుక మనకు పవర్ ఎక్కువ డ్రా అయినప్పుడు ఇది సరిపోకపోతే కనుక గ్రిడ్ నుంచి మనం తీసుకోవచ్చు. సర్ప్లస్ ఉన్నప్పుడు అది గ్రిడ్లోకి వెనక్కి వెళ్తుంది. ఇది వేస్ట్ కాదనమాట.
మీ దగ్గర నుంచి గ్రిడ్కి పంపించినట్లయితే మీకు ఏమైనా
అది నెట్ మీటరింగ్ సిస్టమ్ ద్వారా మనం ఎంతైతే గ్రిడ్లోకి పంపిస్తున్నామో దానికి అనుగుణంగా మనకు కాంపెన్సేషన్ మనం గ్రిడ్ నుంచి డ్రా చేసే దాంట్లో మైనస్ చేస్తారనమాట. నెట్ యూనిట్స్ మనకు వస్తాయి. యాక్చువల్గా మేము ఇది సుమారుగా 2-2.5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. ఈ 2.5 సంవత్సరాలు సుమారుగా ఒక 11,000 అమౌంట్ ఇంకా మాకే నెగిటివ్గా అంటే మా అకౌంట్లోనే ఉంది అన్నమాట. ఇంకా
అంటే ఈ 2.5 సంవత్సరాల్లో మీకు జీరో కరెంట్ బిల్ రావడంతో పాటు తిరిగి మీకే 11,000.
కరెక్ట్ మైనస్ బిల్ వస్తుంది. మైనస్ బిల్ ఫ్యూచర్లో మనం ఎక్కువ కన్జ్యూమ్ చేసినప్పుడు అది సెట్ ఆఫ్ అవుతుంది.
ఎప్పుడైనా మీరు గ్రిడ్ నుంచి తీసుకున్న సందర్భాలు ఉన్నాయా?
గ్రిడ్ నుంచి ఒక్క నెల I think మేలోనో ఎప్పుడో ఒక నెలలో మేము ఒక హైయెస్ట్ బిల్లు పే చేయాల్సి వచ్చింది. ఒక 2,000 రూపీస్ బిల్లు పే చేయాల్సి వచ్చింది. అదర్వైజ్ బేసిక్ మినిమం ఛార్జెస్ ఏవైతే ఉంటాయో ఒక 330 రూపీస్ ఎవ్రీ మంత్ పే చేసేవాళ్ళము. ఇప్పుడు ఇది టాలీ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి మేము ఆ అమౌంట్ కూడా పే చేయాల్సిన పని లేదు. ఆ 11,000 రూపీస్ ఉపయోగించుండే వరకు ఇంకా వేరే ఏం పేమెంట్ మాకు ఉండదు. బిల్లు వస్తూ ఉంటుంది, అది మైనస్ డిడక్ట్ అవుతూ వస్తూ ఉంటుంది అనమాట.
ప్రతి ఇంటికి సోలారు పెట్టుకోవడం ఉత్తమం.
చాలా అవసరం ఒకటి. రెండవది మనము మన ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేసిన దాంట్లో భాగస్వాములు అవుతాము. మనకి ఫైనాన్షియల్ సేవింగ్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ పెట్టుకోవడము మంచిది. ఇనిషియల్ క్యాపిటల్ కాస్ట్ కొద్దిగా భారం అనిపించినా కానీ బట్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ సిస్టమ్ ఉంది, సబ్సిడీ ఇచ్చే సిస్టమ్ ఉంది కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. Water heating system, water heating యాక్చువల్గా మనం ఒక్కొక్క రూమ్లో గీజర్ పెట్టుకుంటాం కదా, గీజర్ బదులు మొత్తం ఇంటికి కావాల్సిన హాట్ వాటరు, కిచెన్కి కావాల్సిన హాట్ వాటర్ రిక్వైర్మెంట్ అంతా ఈ సిస్టమ్ నుంచి ప్రొడ్యూస్ చేసుకుంటాము. ఇది ఎలక్ట్రికలీ డ్రివన్, కాకపోతే ఎనర్జీ ఎఫిషియంట్. ఇది యాక్చువల్గా ఏసీకి రివర్స్ సిస్టంలో పనిచేస్తుంది. ఏసీ అంటే కూల్ చేస్తుంది, ఇది రివర్స్ సిస్టమ్ వలన వాటర్ని వెయిట్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా అనదర్ ఒక ఎనర్జీ సేవింగ్ ఒక తంత్రం. సో మనం ప్రతి వాష్రూమ్లో గీజర్ పెట్టుకునే బదులు ఈ సిస్టమ్ పెట్టుకుంటే మనం టోటల్ ఇంటి సప్లై టోటల్గా మనం సప్లై చేసుకోవచ్చు.
అంటే ట్యాప్ కనెక్షన్కి డైరెక్ట్ కనెక్ట్ చేసేస్తారు.
ఎస్, ఎక్కడెక్కడైతే మనకు కావాలో కిచెన్లో హాట్ వాటర్ కావాల్సి వస్తుంది, then బాత్రూమ్స్లో కావాల్సి వస్తుంది, అన్ని చోట్లకి కనెక్షన్ పెట్టుకుంటాం. అంటే మన కన్స్ట్రక్షన్ టైంలోనే పైపింగ్ సిస్టమ్ అది డ్రా చేసుకోవాలి.
సార్ ఎన్ని లీటర్లు కెపాసిటీ, అలాగే ఖర్చు ఎంత సార్?
ఇది సుమారుగా 55,000 కాస్ట్ అయింది అనుకుంటాను, అప్రాక్సిమేట్లీ 200 లీటర్స్ కెపాసిటీ. మనం యూజ్ చేసుకునే కొద్దీ మళ్ళా సైకిల్ సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. మాకు ఎప్పుడు కూడా హాట్ వాటర్ షార్టేజ్ ఇంతవరకు అనిపించలేదు. ఇంట్లో ఇంతవరకు ఉన్నప్పుడు ఈవెన్ వింటర్ టైంలో కూడా రిక్వైర్మెంట్ సరిపోతుంది అన్నమాట.
అంటే మనకు కావాల్సినప్పుడు స్విచ్ చేసుకోవాలా గీజర్ లాగా, లేకపోతే?
లేదు, ఇది కంటిన్యూస్గా స్విచ్ ఆన్లోనే ఉంటుంది. మనము వాటర్ డ్రా చేయకపోతే ఇక్కడ ఆగిపోతుంది. డ్రా చేసినప్పుడు మళ్ళీ ఆన్ అయ్యి హీట్ చేసే సిస్టమ్ ఆన్ అవుతుంది అన్నమాట.
సార్ అలాగే ఇవేంటి సార్ ఈ రెండు టవర్?
ఇవి ఏసీ టవర్స్. ఏసీ టవర్స్ కూడా ఎఫిషియంట్ టవర్స్, వేరియబుల్ సిస్టమ్స్ అని చెప్పేసి పెట్టాము. ఒక చోట ఏసీ వేసుకుంటే ఓన్లీ అంత రొటేషన్లోనే ఇది పనిచేస్తుంది అనమాట. మిగతా టైంలో ఆటోమేటిక్గా స్టాప్ అవుతుంది.